2027 ఉగాదికి లోకేష్ని చీఫ్ మినిస్టర్ చేయబోతున్నారు.
హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం, janasena, తెలుగుదేశం, బీజేపీ ఈ మూడు పార్టీలను విడగొట్టాలనే భయంకరమైన కుట్ర జరుగుతుంది. ఎందుకంటే వచ్చే ఎన్నికల కల్లా janasena, తెలుగుదేశం పార్టీ విడిపోతే అది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి లాభం చేకూరుస్తుంది అనే విధంగా కొన్ని ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సమయం దొరికినప్పుడల్లా janasena, తెలుగుదేశం పార్టీని విడగొట్టడానికి వైసీపీకి సంబంధించిన కొంతమంది వివిధ టీవీ ఛానల్స్కి ఇచ్చే ఇంటర్వ్యూలో కానీ, లేదంటే ప్రెస్ మీట్లలో కానీ, లేదంటే సోషల్ మీడియాల పోస్టుల ద్వారా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. విడగొట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకు కనబడుతూ ఉంటుంది. రీసెంట్గా అర్నాబ్ గోస్వామికి సంబంధించినటువంటి టీవీ ఛానల్ డిబేట్ తర్వాత, రిపబ్లిక్ టీవీ డిబేట్ తర్వాత Nara Lokesh విషయం పైన పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేసింది వైఎస్ఆర్సీపీ. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉన్నా కూడా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నా కూడా Nara Lokesh చెప్పినట్లే జరుగుతుంది. Nara Lokesh ఏదనుకుంటా చేస్తున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు డమ్మీగా ఉన్నాడని చెప్పేసి వైసీపీ వాళ్ళు చాలా పెద్ద ప్రాపగండ చేసుకుంటూ పోతా ఉన్నారు. అయితే అందులో భాగంగా రీసెంట్గా చూస్తే వైఎన్ఆర్ అనే ఒక జర్నలిస్ట్ ఉన్నాడు. ఆయనకు మాజీ ఐఏఎస్, వైఎస్ఆర్సీపీ సంబంధించిన సానుభూతిపరుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డితో బాగా రాసుకొని పూసుకొని తిరిగినటువంటి విజయ్ కుమార్ అనే ఒక ఐఏఎస్, మాజీ ఐఏఎస్ అధికారితో వైఎన్ఆర్ ఒక ఇంటర్వ్యూ చేశారు. ఆయన ఒక విషయాన్ని హైలైట్ చేశారు. అది ఏంటంటే 2027 ఉగాది రోజున Nara Lokesh ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇది మా దగ్గర ఉన్నటువంటి ఎక్స్క్లూజివ్ న్యూస్. ఖచ్చితంగా అదే రోజున Nara Lokesh ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాడని చెప్పి తెలుగు మీడియాలో ఒక పెద్ద సెన్సేషన్కు ఆయన ఇప్పుడు కారణమయ్యాడు.
నాకున్న సమాచారం ప్రకారం 2027 ఉగాదికి లోకేష్ని చీఫ్ మినిస్టర్ చేయబోతున్నారు.
ఏంటి సార్ చాలా పెద్ద స్టేట్మెంట్ ఇస్తున్నారు?
సో ఢిల్లీలో, నాగ్పూర్లో జరిగినటువంటి డిస్కషన్స్, దాని అవుట్కమ్స్, ప్రధానమంత్రి కానీ ఇంకా మిగిలినటువంటి వాళ్ళు కానీ ఇన్ ప్రిన్సిపల్ అగ్రి అయినట్టు, వారు ఆల్మోస్ట్ ఇదే బెటర్ ప్రపోజిషన్ అని అనుకున్నట్టు, కాబట్టి 2027 ఉగాదిని ముహూర్తంగా పెట్టుకున్నట్టు నాకు అందినటువంటి సమాచారం.
అంటే దీన్ని ఎంత వాంటెడ్గా చేస్తున్నారో మీరు అర్థం చేసుకోండి. నేను ఇందాక చెప్పినట్టు janasena, తెలుగుదేశం కూటమి మధ్యన విభేదాలు రావాలి. ఇక్కడ janasena పార్టీకి సంబంధించినటువంటి జన సైనికులు కానీ, అభిమానులు కానీ, నాయకులు కానీ, ఇక్కడ pawan kalyan అనే వ్యక్తి ఉన్నాడు. pawan kalyan ఈ కూటమి ఏర్పడడానికి ప్రధాన కారకుడు. ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. కానీ ఆయనకు పొగబెట్టేలాగా ఇవాళ Nara Lokesh ముందుకు తీసుకొస్తున్నారా అని చెప్పేసి జన సైనికుల మనోభావాలు దెబ్బతినేలాగా, జన సైనికులను డిస్టర్బ్ చేసేలాగా వాంటెడ్గా మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ కామెంట్ చేసినట్టుగానే నాకైతే కనబడుతూ ఉంది. ఎందుకంటే రెండు పార్టీల మధ్యన విభేదాలు క్రియేట్ చేయాలి, రెండు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులను, కార్యకర్తలను డిస్టర్బ్ చేయాలని ఒక కార్యక్రమం అయితే బలంగా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ మాట వచ్చేసరికి Nara Lokesh నెక్స్ట్ ఉగాదికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడనే ఇష్యూని కనుక వాళ్ళు వైరల్ చేయగలిగితే, అంటే ఇప్పటికే అది స్టార్ట్ చేశారు, వైరల్ చేస్తూ ఉన్నారు, ఆ క్లిప్పులు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు అదేవిధంగా janasena పార్టీ కార్యకర్తల మధ్యన ఒక సోషల్ మీడియా వార్కు వీరు తెరలేపేశారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఏమనుకుంటారు, మా లోకేష్ బాబు ముఖ్యమంత్రి అవుతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు గారి వయసు అయిపోతుంది, ఇంకా ఆయన రిటైర్మెంట్ తీసుకుంటే మా నారా లోకేషే వస్తాడు అని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు పోస్టులు పెడుతున్నారు కొంతమంది. మరి అది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పోస్టులు చేస్తున్నారా, లేదంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ముసుగులో వైసీపీ వాళ్ళు ఆ పోస్టులు పెడుతున్నారా తెలియదు. కానీ ఇక్కడైతే సోషల్ వార్ అయితే జరుగుతూ ఉంది. ఇక జన సైనికులు Nara Lokesh ఎలా ముఖ్యమంత్రి అవుతాడు, ఆయనకున్న అర్హత ఏంటి, janasena పార్టీ అధినేత pawan kalyan గారు ఈ కూటమి నిలబడడానికి కారణం కాకపోతే, ఆయన సపోర్ట్ చేయకపోతే ఇవాళ అధికారంలోకి TDP వచ్చేదా, Nara Lokesh మంత్రి అయ్యేవాడా, ఎలా ముఖ్యమంత్రి చేస్తాడని చెప్పేసి వీళ్ళు పోస్టులు పెడుతున్నారు. ఇక్కడ కూడా వీళ్ళే పెడుతున్నారా, మళ్ళీ వైసీపీ వాళ్ళు పెడుతున్నారా తెలియదు. ఇట్లా ఒక సోషల్ మీడియాలో ఒక వార్కు తెరలేపింది మాత్రం వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సమూహం. దానికి కారణం మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ చేసినటువంటి కామెంట్స్. అయితే మనకున్న సమాచారం ప్రకారం అలాంటిది ఏమీ లేదు, కావాలని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇలాంటి కామెంట్లు చేసి సోషల్ మీడియాలో వైరల్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, కూటమిని విడగొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. నారా లోకేష్కు అలాంటి ఆలోచన లేదు. ఎందుకంటే ఆయన మంత్రిగా తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు. పార్టీలో చంద్రబాబు నాయుడు గారే కీలకం, ఆయనే కూటమి ప్రభుత్వానికి పెద్ద, ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటారు. అనవసరంగా janasena తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్యన, నాయకుల మధ్యన విభేదాలు రావడానికి వీళ్ళు కారణమవుతున్నారు, వీళ్ళే దాన్ని అనవసరంగా హైలైట్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మనకు తెలిసిన సమాచారం ప్రకారం అలాంటిది ఏమీ లేదు, ఉగాదికి ప్రమాణ స్వీకారం లేదు, Nara Lokesh ముఖ్యమంత్రి అవుతాడనే వార్తలో పచ్చి అబద్ధం, అది ఫేక్ న్యూస్గా వాళ్ళు చెప్తున్నారు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మళ్ళీ చెప్తున్నాను, janasena తెలుగుదేశం కూటమి మధ్యన విభేదాలు సృష్టించడానికే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎందుకంటే కూటమి విడిపోతే వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా లాభం జరుగుతుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ను డిస్టర్బ్ చేయాలి, జన సైనికులను డిస్టర్బ్ చేయాలనే ఒక బలమైన కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. సో ఇది మాత్రం మనం తెలుసుకున్న సమాచారం ప్రకారం ఇదైతే ఫేక్ న్యూస్, కావాలని వైసీపీ వాళ్ళు ఆడుతున్న ఒక గేమ్లో ఇది ఒక భాగం.